ఇక రోడ్ల మరమ్మతులకు నూట ఎనభై నూట ఎనభై ఎనిమిది నూట ఎనభై ఆరు కోట్లు, గుంతల పూడికతలకు మరో రెండు వందల తొంభై కోట్లు, వరద సాయం ఇప్పటికే ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు జమ, త్వరితగతిన సాగుతున్న మరమ్మతులను సీఎం చంద్రబాబు. రోడ్డు మరమ్మతులకు నూట ఎనభై ఆరు కోట్లు కావాలంటున్నారు. ఇప్పుడు కొంచెం దీని గురించి డెప్త్ గా మాట్లాడుకుందాం మనం. సార్, ఇప్పుడు మీరు చెప్పారు కదా రోడ్ల మరమ్మతులకు నూట ఎనభై ఆరు కోట్లు అవుతుందని, కేంద్ర ప్రభుత్వం నుంచి మొన్న ఐదు వేల తొమ్మిది వందల కోట్లు తెచ్చుకున్నారు వరద సాయం కింద. ఓకే, ఈ డబ్బుని కొన్ని మీ ఖర్చులకు పోగా ఇప్పుడు ఈ గుంతల పూడికతకు ఇంకా వరద సాయంకి ఇంత సాయం చేశా అన్నారు. తతిమ డబ్బులు ఏమయ్యాయి సార్? ఎక్కడ ఎక్కడ డిపాజిట్ చేశారు? మాకు గుంతల పూడికత కాదు, సీసీ రోడ్లు, నాణ్యమైన సీసీ రోడ్లు వేయండి first, cement roads, B T roads, ఈ తార్ రోడ్స్ వేయండి. చాలా గ్రామాలు మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో నాలుగు నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒక్క కిలోమీటర్లో రోడ్లు మొత్తం విస్ నాశనం అయ్యాయి. Four thousand seven hundred and twenty one kilometres. వీటిని అన్నిటికీ మరమ్మతులు చేయండి. దీనికి నూట ఎనభై ఆరు కోట్లు అయితే సరిపోవు సార్, ఎక్కువ కావాలి. నాణ్యమైన రోడ్లు కావాలంటున్నాం మేము.